సార్? ఇప్పటికైనా ఫేజ్ వన్, ఫేజ్ త్రీ అన్ని ఇంతకుముందు కలిసి ఉన్నాయి. అప్పుడు మీరు ఏలేరు ఏలేరు వద్దనలేదు కదా. ఇప్పుడు ఫేజ్ టూ వాళ్ళు కూడా చేసుకున్నారు, మేము కూడా అదే చేసుకున్నాం కదా. ఇప్పుడు గణేషుని ఇక్కడ వరకు ఎప్పుడు వచ్చినా కూడా ఒంటి గంట సమయంలో తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంది, ఏడు గంటలకు ఏడున్నర వరకే తీసుకొచ్చిర్రు. ఎందుకు తీసుకొచ్చిర్రు? గొడవ పెట్టడానికే తీసుకొచ్చిరా? గొడవ చేయడానికేనా? అరుచుకుంటా అసలు ఫేస్ వన్లో కూడా ఎప్పుడు చూడని వాళ్ళు కూడా ఈడ కనిపించారు. అదే టైం అక్కడికి ఎప్పుడు కూడా అక్కడి వరకు అది ఇక్కడ వరకు వచ్చి మళ్ళీపోయే వాళ్ళు. ఇప్పుడు అన్న నరేష్ అన్న వాళ్ళ ఇంటి మీద దాడి చేయడానికే తీసుకొచ్చినట్టుగా ఇక్కడ వాళ్ళే వెళ్ళి తీసుకొచ్చినట్టుగా కూడా ఉంది. రాళ్ళు ఇసిరిరు. ఆ అక్క భయపడి బయట కూడా ఇవాళ రమ్మంటే కూడా ఇక్కడ వరకు రావట్లేదు తెలుసా. భయపడుతుంది ఆమె, జ్వరం వచ్చి పడుకున్నది. ఇవాళ ఇవాళ బయటకు వస్తే ఆ రోజు కూడా పోలీస్ సార్లు ఇక్కడే ఉన్నారు. సార్ ఆమె ఒక్కతుంది, అన్న ఇంకా రాలేదు, లేడీస్ ఒక్కతే ఉంది, నేను వస్తారండి సార్ వెళ్దామని అంటే మీరు వెళ్ళండి అమ్మా ఇంటికి, నేను వెళ్తాను, మీరు వెళ్ళండి అమ్మా అని మాట్లాడిండు ఆ సార్ కూడా తెలుసు. అట్లనే మాట్లాడిండు ఆయన కూడా. అసలు లేడీస్ అంటే రెస్పెక్ట్ లేదా అసలు? రండి సార్ ఆ మొక్కతే ఉందన్నా కూడా రావట్లేదు ఆయన. నేను వస్తారండి సార్ అంటే కూడా రావట్లేదు. సరే సార్, ఓకే.
ఇప్పుడు మా దగ్గర ఆల్రెడీ వీడియో ప్రూఫ్ ఉంది సార్. పోలీస్ వాళ్ళు ఉండగానే ఫ్లెక్సీ చింపారు.